విష్ణో ధ్రువమసి why Krishna పరమం పదమవభాతి భూరేః విష్ణోః కర్మాణి పశ్యతి యతో వ్రతాని పస్పశే ఇంద్రస్య సఖా విష్ణో పరమం పదగో సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాతతం బ్రహ్మవలింతో క్షత్రవనిగో సుప్రజావనిగో రాయస్పోషవనిం పర్యూహామి బ్రహ్మద్రుగోహ క్షత్రం ద్రిగోహ ప్రజాం ద్రిగోహ రాయస్పోషం ద్రిగోహ పరివీరసరిత్వా దేవీ పరీమగో రాయస్పోషో యజమానం మనుష్యా అంతరిక్షస్య త్వాసానామవగో సహస్రశీరుషా పురుషः
సహస్రపాద్ సభోగం విశ్వతో అత్యతిష్టదశాంగులం పురుషేవేదకం సర్వం యద్భూతే యచ్చ భవ్యం ప్రదాముతస్యేశానः యదన్నేనాతిరోహతి వేతావానస్య మహిమా అదోऽధ్యాయ పురుషः పాదో విశ్వభూతాని.
దేవా యజ్ఞమదన్వత సంతో అస్యాసీరాజ్యం గ్రీష్మయుద్ధ శరద్ధవిः సప్తాస్యాసంపరిధయः సప్తసమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమకృతः తేన దేవాయ సంభృతం పృషదాఖ్యం
పూర్వము కృష్ణ పరమాత్మ అందరి ఇళ్లకు వెళ్ళి అక్కడ ఉండేటటువంటి ఆ కాలంలో గుజరాతీ ప్రాంతంలో పాలని, పెరుగుని, వెన్నల్ని కూడా కింద ఉండేటటువంటి పిల్లుల భార అవన్నీ కూడా భరించలేక ఈ విధంగా కుండల్లాగా కట్టి పైన వేలాడదీసేవాళ్ళు. అయితే అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేసావంటే తనకు వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి వీళ్ళందరూ పొద్దున్నే గోవుల్ని కాచుకోవడానికి పనులకు వెళ్తే ఆయన వెళ్ళి ఆ ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఎందుకంటే కృష్ణుడికి చిన్నవాడే, అందేవాడు కాదు, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు వెక్కి ఆ కుండల్ని పగల కొట్టి, ఎందుకు అంటే అది కూడా అందేది కాదు, అందుకని అక్కడ ఉండే రాయినో కర్రనో తీసుకొని పగల కొట్టి అక్కడి నుంచి పాలు, పెరుగు, వెన్న అవి పడేవి. ఆ కింద పడినవి తినేవాడు. అయితే అందకపోవటం చేత ఈరోజు పిల్లలు కూడా అన్నారు, మేము పిరమిడ్ లాగా ఎక్కుతామండి నాయన, ఇక్కడ ప్రస్తుతానికి వద్దు ఇంకోసారి. అందకపోవటం వలన ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్కేటటువంటి వాళ్ళు. అయితే చిన్న కావ్యంలోని ఒక విషయం చెప్తాను, ఇది చాలా కూలంకషమైనటువంటి కథ.
అయితే ఇది గమనించినటువంటి ఆ గోపికా స్త్రీలందరూ ఏం చేశారంటే, కృష్ణుడు వచ్చి దొంగతనం చేస్తున్నాడు, మేము వెనక ఉంటే దడాలను తీసుకొని వెళ్ళిపోతున్నాడని ఆయన ఏం చేసేవారంటే ఈ కుండలకే గంటలు కట్టేవాళ్ళు. అయితే ఆ గంటలని పట్టుకోవడానికి గంటలు ఈ కదిలించగానే గంటలు మోగేవి కదా, వెంటనే వాళ్ళు పరిగెత్తుకుని వచ్చేవాళ్ళు. అయితే అప్పుడు కృష్ణ పరమాత్మ వాళ్ళని ఆ గంటల్ని శాసిస్తాడట. ఎందుకంటే ఆయన సాక్షాత్తు సర్వ జగత్ రక్షకుడు, ఆయన సర్వ జగత్తు ఆయన అనుసంధానంలోనే ఉంటాయి. అప్పుడు ఆయన అన్నాడట, ఈ గంటల్లారా నేను మిమ్మల్ని వెన్న తీసుకునేదాకా మీరెవరు మోగకూడదు, ఒకవేళ నా చేతులు తగిలి అవి శబ్దం వచ్చినా మీరు శబ్దం రాకుండా చెయ్యాలి అని చెప్పగానే గంటలన్నీ ఓకే అన్నాయట. కానీ ఎక్కిన తర్వాత వెంటనే అసలు ఆయన ముట్టుకోకముందు ఈ గంటలన్నీ మోగేసేవట. అయితే ఎందుకు అట్లా మోగారు అని గంటల్ని అడిగితే అప్పుడు ఆ గంటలు అన్నాయట, మధ్యాహ్న సమయంలో కానీ సాయం సమయంలో కానీ దేవాలయాల్లో గంటలు కొట్టి కదా నివేదన పెట్టేది, ఆ కృష్ణ పరమాత్మ సాక్షాత్తు దేవాధిదేవుడు కదా, ఆయన రాగానే మాకు తెలియకుండా గంటలు మోగినాయి అని చెప్పి చెప్పాడు. అంటే ఆ ఉట్టికి అంత విశేషం. అందరి ఇళ్లల్లో దోచుకునేటటువంటి వెన్న ఏమిటి అని అంటే కనుక మనస్సు ఎందు, మనస్సు కాదు, మనస్సు ఎందు కలిగే భావనలు వెన్నట. ఎందుకంటే అవి కరిగిపోతాయి చాలా వేగంగా. అలానే వెన్న కూడా, అంటే మన మనస్సులో కలిగే ప్రతి భావన కూడా కృష్ణుడికే నివేదన చేయాలి. అలా చేయటంలోని అర్థమే ఇది. ఇది మొత్తం మూడింటిగా చేయడం జరిగింది. మొట్టమొదట చిన్నపిల్లలు కొడతారు, అంటే మరీ చిన్నపిల్లలైనటువంటి ఈ వయసు వాళ్ళు కొట్టడానికి వీలుగా ఏర్పాటు చేశాం. మొట్టమొదటి మొత్తం మూడు ఉట్టీలు కాబట్టి మూడు కూడా సత్వ రజస్ తమో గుణాలకు ప్రతీకలు అన్నమాట. పూర్వజన్మ, ఇహజన్మ, ఉత్తర జన్మ, వీటన్నిటికీ కూడా ఉట్టిలే ప్రతీకలు. ఇక్కడ కృష్ణుని వేషం వేస్తున్నారు. అక్కడ ఏముందో అది ఇక్కడే చేయాలి. అలా కొట్టినటువంటి వాడికి మొట్టమొదటి బహుమతి 1000 రూపాయలు. అలానే వాళ్ళకి మాల వేయడం జరుగుతుంది. వాడిని భుజాల మీద తీసుకొని వెళ్ళి కృష్ణుడి దగ్గర కూర్చోబెట్టడం జరుగుతుంది అనమాట. అన్న రెండోది, వెనక్కి అటు వెళ్ళిపోయినటువంటి వాడు మళ్ళీ వెనక్కి వచ్చి కొట్టకూడదు. అంటే తెలివిగల వాళ్ళు ఏం చేస్తారంటే అట్లా ముందుకు వెళ్ళిపోగానే దించుతారు కదా, వెనక్కి తిరిగి ఇట్లా కొడతారు. అవన్నీ కూడా ఇక్కడ చల్లవు, అవన్నీ కృష్ణుడికి చెల్లుతాయి, మనకి చెల్లవు. అందుకని ముందుకు వెళ్ళిపోయినటువంటి వాడు మళ్ళీ వెనక్కి వచ్చి కొట్టకూడదు అనేటటువంటిది ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.